ఓం సాయిరామ్. ఈరోజు బాబా అమృతవాక్కులు. అతి త్వరలో మీకు షిర్డీని సందర్శించి శ్రీ సాయిబాబా దర్శనం చేసుకునే అవకాశం లభిస్తుంది. మీరు విజయం పొందుతారు. గత 2 నెలలుగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. మీరు పోయిన వస్తువు తిరిగి పొందుతారు. శుభకార్యం జరుగుతుంది. మీరు ఒక సాధువును కలుస్తారు. సాయిబాబాను స్మరించుకోండి. ఎవరైతే ఆకలితో ఉన్నవారికి అన్నము పెడతారో వారు నాకు అన్నం పెట్టినట్టే. నేనుండగా భయమెందుకు? నువ్వు నిశ్చింతగా కూర్చో తల్లి. అవసరమైనదంతా నేను చేస్తాను. నిన్ను చివరికంట గమ్యం చేరుస్తాను.
అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజయోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచిదానంద సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.